పేరు నిమ్మలపూడి ప్రసాద్ అండి, నాది పెదపూడి మాది. ఇలా యూరియా పిండి దొరుకుతలేదండి ఇక్కడ అసలు. ఇంకో పొద్దున్న రాత్రి 2 గంటలు పెట్టామండి కార్డులు ఇక్కడ. ఇప్పటికి బత్త ఇవ్వలేదు ఎవరికైనా. బాగా పిండి దొరకకపోతే వ్యవసాయాలు ఎలా చేస్తామండి మేము? ఇంకా చేయలేం కదండి. మాకు పిండి అందంగా అప్పచెప్తేనే వ్యవసాయం చేయగలమండి, లేకపోతే బీళ్ళ కింద వదిలేస్తామండి. వాటిని వదిలేయలేను, బీళ్ళ కింద వదిలేయలేదు వాటిని. ఇంకా మనం ఏం చేయలేం. ఎప్పుడు ఇంత పాటలు ఎప్పుడు పడలేదండి యూరియా పిండి గురించి, ఏ పిండి గురించి పడలేదండి ఏ రైతును. ఇప్పుడే పడుతున్నామండి యాతనంతనం. ఆ ప్రభుత్వం మాకు మా మీద అనుకూలించి మమ్మల్ని చూడాలండి. మాకు పిండి గేట్ లేకుండా చేయాలండి.